చ్యవన మహర్షి భార్య అయిన సుకన్య తండ్రికి ఉత్తానబర్హి, ఆనర్తుడు, భూరిషేణుడు అను ముగ్గురు కుమారులు జన్మించారు. వారిలో ఆనర్తుడికి రైవతుడు జన్మించాడు. అతను సముద్రంలో కుశస్థలి అనే పట్టణాన్ని నిర్మించి ఆనర్తము మొదలైన దేశాలను పరిపాలించాడు. అతనికి కకుద్మి మొదలైన వంద మంది కుమారులు కలిగారు. కకుద్మి తన కుమార్తె అయిన రేవతిని బ్రహ్మకు చూపించి తగిన వరుణ్ణి అడగాలని బ్రహ్మలోకానికి వెళ్ళాడు. ఆ సమయంలో బ్రహ్మదేవుని కొలువులో గంధర్వులు సంగీత ప్రదర్శన జరుగుతున్నది. ఒక్క క్షణం పాటు కకుద్మి బ్రహ్మతో మాట్లాడడానికి ఎదురుచూశాడు. గంధర్వుల సంగీత ప్రదర్శన తరువాత కకుద్మి బ్రహ్మకు నమస్కరించి రేవతికి తగిన వరుణ్ణి చూపమని అడిగాడు. అప్పుడు బ్రహ్మ నవ్వుతూ, ఓ రాజా, నీవు ఎవరిని మనసులో తలుచుకొని నీ కుమార్తెకి వరునిగా అనుకున్నావో వారెవ్వరూ ఇప్పుడు లేరు, కాలంతో వెళ్ళిపోయారు. నీవు వచ్చిన ఈ సమయంలోనే ఇరవై ఏడు చతుర్యుగాలు గడిచిపోయాయి. అంటే సత్య, త్రేత, ద్వాపర, కలియుగాలు ఇలా నాలుగు యుగాలు ఇరవై ఏడు సార్లు గడిచాయని అర్థము. నీవు ఇక్కడికి వచ్చిన సమయంలో ఇరవై ఏడు చతుర్యుగాలు గడవగా నీవు అనుకున్న వారు, వారి కొడుకులు, మనువలు ఎవ్వరూ ఇప్పుడు లేరు. వాళ్ళ పేర్లు కూడా ఇప్పుడు వినపడవు. నీవు ఇప్పుడు వెళ్ళి బలరామునికి నీ కుమార్తెను ఇచ్చి వివాహం చేయి. అతను భగవంతుడైన విష్ణువు అవతారము. మీ కుమార్తెని అతనికి కన్యాదానంగా ఇవ్వు అని బ్రహ్మదేవుడు చెప్పాడు. అప్పుడు కకుద్మి బ్రహ్మదేవునికి నమస్కారములు చేసి తన కుమార్తె అయిన రేవతిని తీసుకుని తన వాళ్ళు ఎవ్వరూ లేని తన నగరానికి వెళ్ళాడు. ఆ తరువాత అత్యంత అందమైన తన కుమార్తెను బలరామునికి ఇచ్చి వివాహం జరిపించి నరనారాయణులకు ప్రీతి కలిగించేలా తపస్సు చేయడానికి బదరీకాశ్రమానికి వెళ్ళాడు.